ఎవడికి సొంతమిదంతా, ఇది ఎవ్వడు నాటిన పంట. ఎవడికి వాడు నాదే హక్కని చెయ్యేస్తే ఎట్టా? తరముల నాటి కథంతా మన తదుపరి మిగలాలంట. కదపక చెరపక పది కాలాలిది కాపాడాలంట. ప్రేమించే పెద్దమ్మే ఈ విశ్వం, ఇష్టంగా గుండెకు హత్తుకుందా. కన్నెర్రై కన్నీరై ఓ కొంచెం తల్లడిల్లిందో ఈ తల్లి ఏ ఒక్కరు మిగలం. ప్రణామం ప్రణామం ప్రణామం, ప్రభాత సూర్యుడికి ప్రణామం. ప్రణామం ప్రణామం ప్రణామం, సమస్త ప్రకృతికి ప్రణామం.
ఉదయం కాగానే తాజాగా పుడుతూ ఉంటా, కాలం ఇప్పుడే నన్ను కనగా అనగనగా అంటూనే ఉంటా, ఎప్పుడూ పూర్తవనే అవక తుదిలేని కథ నేనుగా. గాలివాటంలాగా ఆగే అలవాటే లేక కాలు నిలవదు ఏ చోట, నిలకడగా ఏ చిరునామా లేక ఏ బదులు పొందని లేక ఎందుకు.
మీరందరూ ఇందులోనే మనిషిని మిషన్ చేయాలని చూస్తున్నారు, మిషన్ మనిషిని చేయాలని చూస్తున్నారు. అది ఎందుకో నాకు అస్సలు అర్థం కావట్లేదు బావా. మనం స్కూల్ చదువుకునేటప్పుడు ఉదయం ఏడు గంటల క్రికెట్ అంటే కరెక్ట్ గా గ్రౌండ్కి వచ్చేవాళ్ళం కదా.
ఆరున్నరకే పిచ్ రెడీ చేసేవాళ్ళు.
ఆ ఇప్పుడు రీచ్ బావా, వేర్ are you బావా, క్యాన్సిల్ రా బావా అని వాట్సాప్ లోనే మాట్లాడుకుంటూ ఉంటే గ్రౌండ్ లో ఎవరు కనపట్టలేదురా. ఏమయ్యా హ్యాకరు, నీ ఫేస్బుక్ ఫ్రెండ్స్ ఎంతమంది? నాలుగు వేలు. ఆ హెల్ప్ కావాలి అని అడిగి చూడు, ఒక్కడు కూడా రాడు. ఫేస్బుక్ లోనే లేని అమ్మకి హ్యాపీ బర్త్డే అమ్మా అని ఫేస్బుక్ లో మెసేజ్ పెడతారు. ఆవిడికి ఎలా తెలుస్తుంది? మరి ఎవరి కోసం ఇవన్నీ చేస్తున్నారు? ఏదో ఒక అమ్మాయి ఎవరో కూడా తెలియదు, కానీ తనతో ఫేస్బుక్ లో గంటల కొద్దీ మాట్లాడతారు. కానీ డైరెక్ట్ గా వెళ్ళి మాట్లాడమంటే కంగారు మీకు. ఏ అది రియాలిటీ. అందరూ రియాలిటీని చూసి భయపడ్డం మొదలు పెట్టారా. నిజమైన ఫ్రెండ్స్, నిజమైన సంతోషం, నిజమైన ఆదరణ, నిజమైన బర్త్డే విష్ అంటే కూడా ఏంటో తెలియకుండా బతుకుతున్నారా.